To you know, <laughs> you're 15, they're, like, cost-effective. how are you all doing today? awesome. <laughs> nenu akash Nelura nellore banyan. nellore is in my blood. right here in nellore. so i am so, so delighted to be back home here in nellore. and that too at Narayana engineering college. 45 years ago, in 1979, one young math postgraduate, Came up with a new, novel way of preparing a student for success in competitive entrance examinations. And that idea then blossomed, spreading first throughout the state of Andhra and then throughout the entire country, allowing thousands of students every single year to succeed and gain admission to India's top institutions for the first time. I'm sure that you all know exactly who I am talking about. Our founder, the visionary, what he patient that he laid down over a day, has since grown rapidly into today's incredible non a group of educational institutions, spanning 23 states all over India, and now we can proudly say that it is. Not only one of the largest and most successful educational groups in India, but in all of Asia. And it is now spearheaded, of course, by Dr. B. Narayanagaru's daughter, the incredible Dr. Sindhu Narayanagaru. And to the people of Membor, to the parents here today, I would like to say thank you. Thank you for helping elect a visionary like Dr. Pina Rainagaru into not Dr. Pina Rainagaru as your representative for Nellore in the Andhra Pradesh Assembly. <clears throat> for doing so because it is an incredible opportunity that Andhra now has to have someone like Dr. Rainagaru here not only in the assembly, but in the cabinet. And of course, we should thank our Honorable Chief Minister, Chandrababu Nairagaru, for trusting Dr. Nairagaru and having him to find the important responsibility of restoring Amanabhati as our capital. I'm sure that AP will be flourishing over the next few years, and we'll be seeing rapid development, especially right here in our Nellore. అండి నా పేరు డాక్టర్ పి సింధురా నేను నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ డైరెక్టర్ను ఈరోజు ఇక్కడ నెల్లూరు మన నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో మన స్కూల్ స్టూడెంట్స్ అలాగే స్కూల్ స్టాఫ్ మెంబర్స్తో కలిసి ఆకాష్ వికోటిని మమ్మల్ని మేము ఇన్వైట్ చేశాము ఆకాష్ ఆకాష్కోటి ఇస్ అ స్పెల్ బీ విజర్డ్ ఫ్రమ్ యుఎస్ తను వాళ్ళ పేరెంట్స్ నెల్లూరులోనే పుట్టి పెరిగారు అలాగే తను వాళ్ళ సిస్టర్ ఇద్దరూ ఎక్స్ట్రీమ్లీ హై ఐక్యూ స్టూడెంట్స్ మెన్సాలో కూడా వాళ్ళిద్దరికీ అడ్మిషన్ ఉంది అలాంటి ఇంత టాలెంటెడ్ స్టూడెంట్ మన నెల్లూరు బ్లడ్ని క్యారీ చేస్తూ యుఎస్కి వెళ్ళి స్పెల్బీ కాంటెస్ట్లోనూ అలాగే ఎంటర్టైన్మెంట్ ఛానల్స్లోను చాలా బా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి సిక్స్ ఇయర్స్ టూ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేసి వరల్డ్ ఫేమస్ అవ్వడం డెఫినెట్గా నెల్లూరుకి చాలా గర్వకారణం అయితే ఇప్పుడు నౌ హీస్ ఇస్ పర్సూయింగ్ హెస్ టెన్త్ స్టాండర్డ్ సో డెఫినెట్లీ మన దగ్గర ఉండే స్టూడెంట్స్ కూడా మీ అందరికీ తెలుసు నారాయణ గ్రూప్లో ఉండే స్టూడెంట్స్ ఎంతో డిటర్మైన్ స్టూడెంట్స్ వెరీ హార్డ్ వర్కింగ్ స్టూడెంట్స్ వాళ్ళు జై అండ్ నీటే కాదు వాళ్ళు ఏ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినా అది క్విజ్ కాంపిటీషన్ అవ్వచ్చు స్పెల్బీ కాంపిటీషన్ అవ్వచ్చు లేకపోతే నాసా కాంపిటీషన్స్ అవ్వచ్చు ఇలా ఎలాంటి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినా వాళ్ళు నెంబర్ వన్గా ఉండాలని అక్కడ మన మనం ఇవ్వగలిగిన రిసోర్సెస్ అంతా మన దగ్గర నుంచి తీసుకొని నారాయణ గ్రూప్ నుంచి తీసుకోవడమే కాకుండా వాళ్ళంతట వాళ్ళు కూడా రీసెర్చ్ చేసుకుంటూ గూగుల్లో వాళ్ళ ఎఫర్ట్ కూడా పెట్టుకుంటూ టీచర్స్ని ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ దగ్గర నుంచి డౌట్స్ రిజాల్వ్ చేసుకుంటూ వాళ్ళు ఏది టేకప్ చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సీడ్ అయ్యేటట్టు చేస్తారని మీ అందరికీ ఐడియా ఉంది ఇదే ప్రాసెస్లో కంటిన్యూ అవుతూ వాళ్ళు ఈ మధ్య ఈవెన్ అంటర్ప్రెన్యూర్షిప్ అలాగే రీసెర్చ్ వింగ్లో కూడా డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్తో కొలాబరేట్ అయ్యి వాళ్ళు ముందుకు సాగుతున్నారు ఇలాంటి ఎన్వాయిర్మెంట్లో మనం డెఫినెట్గా ఆకాశం కూడా పిలిచి ఒక్కసారి స్టూడెంట్స్తో చేత మాట్లాడించి వాళ్ళకి మోటివేషన్ ఇప్పించాలని ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మన నెల్లూరు మెడికల్ కాలేజ్లో ఆర్గనైజ్ చేస్తున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ద ప్రెస్ పీపుల్ ఆల్సో ఫర్ కమింగ్ అండ్ ఎంకరేజింగ్ దిస్ ప్రోగ్రామ్ అండ్ ఐ రియలీ హోప్ కిడ్స్ అండ్ పేరెంట్స్ కూడా విజిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మోటివేట్ అయ్యి ఆకాశ వాళ్ళ పేరెంట్స్ తనకు ఎట్లయితే సపోర్ట్ సిస్టమ్ని అందించారో బై హోమ్ స్కూలింగ్ బై అలవింగ్ హెమ్ టు పార్టిసిపేట్ ఇన్ దీస్ కాంపిటీషన్స్ అలాగే ఇక్కడ ఉన్న పేరెంట్స్ కూడా అది ఒక సాక్రిఫైజ్ అని కాకుండా ఒక ఛాలెంజ్ని టేకప్ చేసినప్పుడు డెఫినెట్గా ఫోకస్ ఉండాలి అంటే కొన్ని సాక్రిఫైజెస్ ప్లస్ కొంత వర్క్ అన్నది చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళు గ్రహించి వాళ్ళ కిడ్స్ని సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ నవ్ ఐ విష్ ప్రపంచానికి అభివృద్ధిని ఆధునీకరణను చూపించగలిగిన వాళ్ళు ఇంజనీర్లు మాత్రమే సృష్టికి మరో సృష్టిని పరిచయం చేసే వాళ్ళు ఇంజనీర్స్ అటువంటి క్వాలిఫైడ్ ఇంజనీర్లను సృష్టించగల ఏకైక సంస్థ నారాయణ గత ఇరవై సంవత్సరాలుగా ఇంజనీరింగ్ చరిత్రలో అగ్ర శ్రేణిగా నిలిచిన నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అటానమస్ కరికులం ద్వారా అండర్ గ్రాడ్యుయేట్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులను అందిస్తున్న నారాయణ కళాశాలలు రెండు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ లోని హెచ్ఈఎల్ కంపెనీలో అత్యధికంగా రెండు వందల ఆరు జాబ్ ఆఫర్

Salve,